హాయ్, అందరికీ నమస్కారం. nagababu జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి nagababu గారికి మంత్రి పదవి వరించింది. ఎంతో కాలంగా జనసేన పార్టీకి సేవలు చేస్తూ ఉన్నారు, అనేక త్యాగాలు చేశారు. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి రావటం, పైగా జనసేన పార్టీకి నాలుగో మంత్రి పదవి రావటం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఎలాంటి పరిణామంగా చూడొచ్చు?
చాలా అద్భుతమైన పరిణామం. ఇన్నాళ్ళకి తన పడిన కష్టం, తన శ్రమ, తన టైము అన్నిటికీ న్యాయం జరిగిందనే భావించాలి. nagababu గారు ఆవేశపరుడు అనుకుంటారు కానీ చాలా ఆలోచనపరుడు. దేశం మీద, రాజకీయ పార్టీల పట్ల, దేశ భద్రత పట్ల ఎప్పటికప్పుడు చైతన్యవంతమైన పోస్టులు చేస్తుంటాడు. ఎందుకంటే అటువంటి వ్యక్తి రాజకీయాల్లో తన తమ్ముడికి దశాబ్దం పైనే అండగా ఉండటం, తన అన్న కూడా కాదని చెప్పేసి పార్టీని పెట్టి దశాబ్దం పైన వెళ్ళే ఆ సమయంలో తన అమూల్యమైన టయాన్ని, తన వృత్తిని కూడా పక్కన పెట్టి తమ్ముడిని ఎలా అయినా రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలని చెప్పి వెన్నంటి నడిపించాడు చూసారా. దాన్ని మనం ముందుగా nagababu గారిని అప్రిషియేట్ చేయాలి. ఎప్పుడు కూడా చిన్నవాడు అంటే చిన్నవాడు కంటే పవన్ కళ్యాణ్ గారు చిన్నవాడు కాబట్టి అమితమైన ప్రేమ nagababu గారికి. తన కష్టాల్లో సుఖాల్లో అన్నింటిలో nagababu గారు ఎప్పుడు nagababu గారు ఎప్పుడు పవన్ గారు ఉంటారు. అదే సమయంలో రాజకీయాల్లో సక్సెస్ కావాలి, దశాబ్దం పైన ఉన్నాడని చెప్పి తన కల అది పిఠాపురంలో తను ఉండి, తన ఫ్యామిలీ మొత్తం ఉండి గెలిపించిన తీరు చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అదే సమయంలో అభిమానుల సంఘం, చిరంజీవి గారి అభిమాన సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా దశాబ్దాలుగా ఎక్కడ అరమరికలు లేకుండా నడుపుతున్నాడంటే అది ప్రపంచవ్యాప్తంగా ఒకవైపు అభిమాన సంఘాల అధ్యక్షుడిని, జిల్లాల్లో వాళ్ళని, చిరంజీవి అభిమాన సంఘాన్ని ఇటు జనసేన కనెక్ట్ చేయటం, చిరంజీవి అభిమాన సంఘాన్ని ఇటు టీడీపీ కనెక్ట్ చేయటం, చిరంజీవి అభిమాన సంఘాన్ని ఇటు బీజేపీ కనెక్ట్ చేయటం, ఈ మూడు పార్టీలకి కనెక్ట్ చేశాడు చూసారా. ఓటు పోలరైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో nagababu గారి పాత్ర ఎనలేనిది. ఒకవైపు పవన్ కళ్యాణ్ వైపు మనోహర్ గారు ఒక్కడే తన నడుపుతున్న ఆ సమయంలో ఎవరికన్నా పవన్ గారి దగ్గరికి వెళ్ళాలి, తమ బాధలు చెప్పుకోవాలంటే ఒక ఎవరు కనపడ్డాడు?
nagababu గారు.
nagababu గారు కనపడ్డారు. ఆ విధంగా ఎక్కడ అరమరికలు లేకుండా ఇరవై ఒక్క సీట్లకే వైసీ జనసేన పరిమితమైనప్పుడు చాలామంది రాజకీయంగా ఎమ్మెల్యే కావాలని కోరికలు ఉంటాయి.
అలకలు ఉంటాయి, పార్టీ నుంచి వీడాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా తగాదాలు జరుగుతున్నాయి. ఆ సమయంలో ఎంతో సమయస్ఫూర్తితో వాళ్ళందరినీ సాల్వ్ చేసి పార్టీ అంతా ఒక తాటిపై తీసుకురావడానికి ప్రముఖ పాత్ర పోషించాడు. ఒకవైపు అభిమాన సంఘాలు, రెండు తన తమ్ముడికి ఉజ్వలమైన రాజకీయ భవిష్యత్తు కల్లారా చూడాలనుకున్నాడు. దాంట్లో భాగంగా తనకు కేటాయించిన అనకాపల్లి సీట్నే వదిలేసుకున్నాడు. ఇల్లు కూడా తీసుకుని పాపం ప్రచారం చేసుకునే క్రమంలో ఈ రోజున పార్లమెంటు సభ్యుడైపోయాడు. అన్నీ కలిసి వస్తే సెంట్రల్ మినిస్టర్ కూడా అయ్యేవాడు. తమ్ముడి కోసం వదులుకున్నాడు. మొన్న కూడా ఈ మధ్య అయిపోయిన తర్వాత ఈ మూడు సీట్లు ఖాళీ అయిన సీట్లు రాజ్యసభలో కంపల్సరీగా వస్తుందని చెప్పి మీరు నేను అందరం అనుకున్నాం. కానీ అక్కడ కూడా తన తమ్ముడు ఏది చెప్తే అదన్నాడు. తమ్ముడు అడగడు, టైం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి అనుకున్నాడు. మరి ఇప్పుడు నేను ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు తను ఇచ్చిన లెటర్లో ముగ్గురు రాజ్యసభల పేర్లు ఉదరిస్తానే nagababu గారి పేరు పెట్టడం చరిత్రలో ఫస్ట్ టైం. నాలుగున్నర దశాబ్దాల ఇదిలో ఆ ఇది ఎప్పుడు లేదు. అంటే ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనం అర్థం చేసుకోవాలి.
అంటే అక్కడ ఏంటంటే రాజ్యసభ వస్తుంది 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 అనుకున్నప్పుడు రాజ్యసభ మాత్రమే ప్రకటిస్తే ఒక రకంగా జనసేన జనసేన శ్రేణుల్లోంచి అసంతృప్తి వచ్చే అవకాశం ఉంది.
అవునండి, అవును
nagababu గారికి రాజ్యసభ ఇవ్వలేదు అన్న ఒక బాధ వ్యక్తమవుతుంది. ఆ తర్వాత ఇచ్చినా కానీ ఓహో ఒత్తిడికి ఇచ్చారని అనుకునే ప్రమాదం కూడా ఉంది.
అవునండి.
అందుకోసం లేదు, nagababu గారికి సముచితమైన ప్రాధాన్యం మన ఈ ప్రభుత్వంలో ఉంటుంది అని చెప్పడానికి రాజ్యసభ సభ్యులతో పాటుగా పెట్టారు.
ఆ ఇండికేషన్
అంతేగా,
ప్రజల్లోకి ఆ మెసేజ్ వెళ్ళాలనే పెట్టాడు.
వెళ్ళాలని పెట్టారు.
నిజంగా ఈరోజు కిరణ్ గారు అంజనమ్మ లేదు,
ఎక్కడ ఎక్కడ కూడా ఇట్లా మంత్రి పదవులకి ఒక ప్రెస్ నోట్లు రిలీజ్ చేసిన పరిస్థితి ఎక్కడా లేదు.
ఫస్ట్ టైం అనమాట. రెండోది నిజంగా అంజనమ్మ గారు అదృష్టవంతురాలు. వెంకట్రావు గారు స్వర్గంలో ఉండి చూస్తూ ఉంటాడు. తన పుట్టిన బిడ్డలు ముగ్గురు కూడా, ఒక ఆయన ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు, నాలుగున్నర సంవత్సరాల ఇండస్ట్రీలో దిగ్గజం, మెగాస్టార్ బాస్. రెండో ఆయన కష్టపడ్డాడు, ఎండనక వాననక ఎందుకురా బాబు అని చెప్పి పాపం చలించిపోయింది ఆ తల్లి పవన్ చూసి. ఆయన రీచ్ అయిపోయాడు, హ్యాపీ. ఇకపోతే nagababu గారు ఏంటి ఆ పరిస్థితి అనుకున్న సమయంలో ఈ రోజున ఆయన మంత్రి అయిపోయాడు. ఇంకా తల్లికి ఇంకేం కావాలి సార్?
అంతే, అటు అన్నకి ఇటు తమ్ముడికి చేదోడు వాదోడుగా ఒక రక్షణ కవచంలో ఒక్కడు ఒక మాట అనాలన్నా కానీ వాళ్ళిద్దరి విషయంలో ఆయన బాహుబలి.
ఆ తట్టుకో, ఆ సమస్య లేదు, వదలడు ఆయన బాహుబలి, సమస్య లేదు.
సో అలాంటిది సో ఆయనకు కూడా ఇవాళ సముచిత ప్రాధాన్యం ఆ స్థానం దక్కటం అనేది ఆ తల్లికి నిజంగా ఒక అదృష్టం.
అటువంటిది ఆ తల్లికి ఆ ముగ్గురు ముగ్గురు బిడ్డలు ముగ్గురు మునగాళ్ళే మనం అనుకోవాలి కదా.
అవును, అంతే,
మరి రేపు ఇదే ఇదే తన తమ్ముడితో పాటు అసెంబ్లీలో వెళ్తుంటే ఎట్లా ఉంటుంది?
చాలా అద్భుతమైన సన్నివేశం అది.
ఆల్రెడీ సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారు
పెద్ద ఆయన కేంద్ర మంత్రి పదవి చేశాడు, చిన్నోళ్ళిద్దరూ రాష్ట్ర మంత్రులు పదవులు చేశారు.
చేశాడు.
ఇది ఏ ఏ తల్లికి దక్కుతుంది అదృష్టం అది?
రేపు ఫ్రీ భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఏ తల్లికి దక్కుతుంది చెప్పండి? అదృష్టం తను చూసే అవకాశం నిజంగా అంజనమ్మకి అదృష్టంగా భావించాలి.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
తర్వాత ఇకపోతే అంటే nagababu గారు తన వ్యక్తిత్వం, ముక్కు సూటితనం, ఉన్నదున్నట్టు మాట్లాడే ఇది నేను కూడా దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం నుంచి నా పరిచయం.
ఈ మధ్య రాజకీయ పార్టీ వల్ల ఈ మధ్య కలవలేదు కానీ కిరణ్ గారు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కరెక్ట్గా రెండు వేల రెండు మూడు ఆ ప్రాంతంలో నాగార్జున యూనివర్సిటీకి ఒక చీఫ్ గెస్ట్గా ఆయన నేను తీసుకెళ్ళా.
ఎస్ అండి.
నేను ఎవరో తెలియదు.
ఇప్పుడు రెండు వేల
రెండు వేల మూడు రెండు వేల నాలుగు సమయంలో, అంటే ఏంది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నేను యూనివర్సిటీలో అక్కడ మాస్టర్ ఆఫ్ లా చదువుకునే సమయంలో కిరణ్ గారు ఎక్కడో ప్రశాసన్ నగర్లో అంజనా ప్రొడక్షన్స్ ఆఫీస్ ఉంటుందని చెప్తే నడుచుకుంటా వెళ్ళి జూబ్లీహిల్స్ నుంచి వెళ్ళి తెలంగాణ ఎమ్మట రిసీవ్ చేసుకున్నాడు.
ఓకే.
సార్ ఇట్లా బ్లడ్ బ్యాంకు చిరంజీవి గారి స్ఫూర్తితో మేము ఉన్నాం, యూనివర్సిటీ యూనివర్సిటీ కింద కాలేజీలన్నీ కూడా ఐదు వేల మంది పైన వస్తారు, బ్లడ్ బ్యాంక్ నిర్వహించాలి, మీరు చీఫ్ గెస్ట్గా రావాలంటే ఆయన ఓకే అని వచ్చాడు. ఆ రోజు బాలమోహన్ దాస్ గారు వైస్ ఛాన్సలర్, మేమంతా స్టూడెంట్స్ కలిపి చేస్తే ఐదు వేల ఐదు వందల మంది రికార్డ్ సార్. ఇప్పటికి కూడా ఆ రికార్డ్ ఇండియా టుడేలో వచ్చింది.
Very nice sir, very
ఆ రోజు ఆయన అప్రిషియేట్ చేశాడు, చందు ఎలా ఎలా చదువుతున్నావు అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత నాకు కానీ నా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి అన్నకు కానీ మొక్కలంటే బాగా ఇష్టం అన్నాడు. ఒక ఎకో ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ నాకు సెక్రటరీగా నన్ను పెట్టాడు. లక్ష మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా విజయవాడలో ఫస్ట్ ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారమే దాని స్లోగను.
yeah super.
అది అద్భుతంగా ఎక్కడో బంటుమల్లో ఈ రోజున్న అక్కడక్కడ సుగుణ బాబు కావచ్చు, ప్రసాద్, వీళ్ళందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఇంక్లూడ్ చేసి తన అన్న ద్వారా ఆ స్ఫూర్తిని పొందిన ఆయన ఆ రోజు నేను దగ్గరగా ఉండి చూశాను. చాలా అదృష్టంగా భావించాలి. ఆ తర్వాత చిరువనం అని చెప్పి మనం పదిహేను ఎకరాలు ల్యాండ్ ఇస్తే తన సొంత డబ్బు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఇచ్చిన ల్యాండ్లో చిరువనం అని కుత్పులాపూర్ ఆ ఏరియాలో డంపింగ్ ఏరియాలో చేశాడు. అంటే మొదటి నుంచి ఏంటంటే ఏదో ఈ సమాజాన్ని చేయాలని తప్ప.
చేయాలి చేయాలి
ఇప్పుడు చూసిన దరిపల్లి రామయ్య ఖమ్మం నుంచి వచ్చిన, మీరు కూడా ఇంటర్వ్యూ చేశారు ఇండియా టుడే కూడా, మేము ఫస్ట్ అప్పుడు నాగబాబు గారు చెప్తే మేము అంతా తీసుకెళ్ళాం. ఫారెస్ట్ అకాడమీ దూలపల్లి తీసుకెళ్ళి దరిపల్లి రామయ్యని కూడా గుర్తించింది Nagababu గారు.
nagababu.
అట్లా ఆయనతో దగ్గరగా చూసిన ఆ వ్యక్తి ఆ తర్వాత రాజకీయాల్లో ఈ రోజున తన కష్టపడిన తీరు, తన ఆరోగ్యాన్ని, తన టైంని అన్నీ కూడా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి చివరికి
మీకు మీరు మీరు గమనిస్తే పిఠాపురంలో అంతా తానే చేశాడు.
చేశాడు.
ఆయన ఒక్కడే కాదు, ఆయన ఆయన సతీమణి, ఆయన ఇద్దరు పిల్లలు, అవును ఆయన ఇద్దరు పిల్లలు.
ఆయన సతీమణి ప్రతి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి చేసింది. ఇద్దరు పిల్లలు
సో ఆయన వంతుగా ఆయన ఎంత చెయ్యాలో అంతకు మించే చేశాడు ఆయన.
అంతకుముందు చేశాడు.
తమ్ముణ్ణి అంటే ఒక సన్నివేశం చాలా బాగా అనిపించింది శ్రీ చంద్ర శ్రీనివాస్ గారు, తమ్ముడికి వీరతిలకం దిద్దే సన్నివేశం.
ఇంట్లో సరి చేసి అవునవునవును అది చూశాను.
అది అసలుకి
అది ఒక సన్నివేశం అయితే కిరణ్ గారు ఈ సందర్భంగా ఒకటి గుర్తొచ్చింది. ఎమోషన్స్, కుటుంబ విలువలు తెలిసిన వాళ్ళు మెగా ఫ్యామిలీ. తన తమ్ముడు సక్సెస్ అయిన తర్వాత మోదీ గారు మన్ననలు పొందిన తర్వాత ఇతను తుఫాన్ అన్న తర్వాత డైరెక్ట్గా ఎక్కడికి వచ్చాడు ఆయన? చిరంజీవి గారి ఇంటికి వస్తే ప్రపంచం అంతా చూసింది, కుటుంబం అంటే ఇది కదా, అన్నదమ్ములంటే అనుబంధం ఇది కదా, ఇట్లుండాలి కదా అని చెప్పి.
చిరంజీవి గారి ఇంటికి వచ్చి
అన్న తన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం చేశాడు? తల్లిలాగా భావించే సురేఖమ్మ అదేవిధంగా తండ్రిలాగా భావించి చిరంజీవి గారు సాష్టాంగ నమస్కారం చేస్తే ఆ చెప్పులు రెండు వాళ్ళ భార్య పట్టుకుంటే ఆ సన్నివేశం చూసి ఏడ్చేసి ఇట్లా పెట్టి తుడుచుకున్నాడు నాగబాబు గారు.
కళ్ళ నీళ్ళు తుడుచుకున్నాడు.
అంటే ఎంత ఎమోషన్స్ అన్నదమ్ముల మధ్య, అది అన్నదమ్ముల మధ్య ఉండాల్సింది. అది కళ్ళమట్టి నీళ్ళు తెచ్చే సన్నివేశం. తన తమ్ముడినన్నా అన్ననన్న ఒక మాట అంటూ ఊరుకోడు.
ఊరుకోడు. నిన్న ఒక ట్వీట్ చేశాడు, ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి.
డెఫినెట్గా అండి,
ఈ ప్రపంచంలోనే అత్యంత సులభమైన పని అతనితో స్నేహం చేయటం. ఎవరు? పవన్ కళ్యాణ్ గారితో.
సూపర్.
అత్యంత సులభమైన పని అతనితో స్నేహం చేయటం, అతనితో జట్టు కట్టడం, అతనికి సన్నిహితుడిగా ఉండటం. కానీ అతని శత్రువుగా ఉండాలంటే మాత్రం చాలా అర్హతలు ఉండాలి. అంటే అతనితో శత్రువుగా పోరాడి గెలవటం అంత ఈజీ కాదు అని నర్మగర్భంగా చాలా చక్కగా చెప్పారు.
అసంభవాన్ని.
ఇది ఆయనకి తమ్ముడు మీద ఉన్న ప్రేమ.
అవును
అలాగే తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, నాకు రాజకీయ గురువు అనే ఒక స్థానాన్ని ఆయనకి ఇచ్చారు.
అవును, అప్పట్లో నెల్లూరులోనే ఒక బుక్ ఇచ్చాడని చెప్పి నాకు ఇన్స్పిరేషన్ అని. అది అన్నదమ్ముల మధ్య ఈ మధ్య చాలా ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ఆస్తుల కోసం, వాటి కోసం, వీటి కోసం. ఇది కాదు సార్, అంతకు మించి ఉండాలి. ఆ ఎమోషన్స్ ఎలా ఉండాలంటే ఒకరికొకళ్ళు కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునేటట్టు ఉండాలా, ఒకరికొకళ్ళు కన్నీళ్ళు కార్చుకునేట్టు ఉండాలా. వీళ్ళిద్దరు బంధం ఇప్పుడు చూస్తే ఏమైపోయింది, తమ్ముడు ఆ పొజిషన్లో ఉన్నాడే అని చిరంజీవి గారు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కదా. ఇప్పుడు నాగబాబు గారు నెక్స్ట్ పొజిషన్ ఏంటన్నప్పుడు వీరు మంత్రి అయితే ఇంకేం కావాలి సార్ చిరంజీవి గారికి?
హ్యాపీ కదా.
హ్యాపీ కదా. కాబట్టి సమున్నత సముచితమైన స్థానం ఈరోజు ఆయనకు రావటం ఈ మంత్రిమండలిలో. రేపు ఆయన్ని పవన్ అసలు అడుగు పెట్టనివన్నారు, ఇరవై ఒక్క మందితో అసెంబ్లీ గేట్ తన్నుకొని వెళ్ళిపోతున్నాడు. మరి దీంతో ఎప్పుడు రోజా కాదు, ఎవరైతే ఎవరైనా పవన్ ఒక మాట అంటే తాట తీసే నాగబాబు ఎంటర్ అవుతున్నాడు ఇప్పుడు. అది ఏ విధంగా రేపు ఈ వాళ్ళ వాళ్ళందరికీ పాప రోజు రోజుకి రక్త కన్నీరే వీళ్ళందరికీ కూడా ఆ చూపులు.
Yes yes exact exact
అయితే ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి రోజులు, సమాజంలో ఏదో ప్రజలకు చేయాలనే తపనతో వాళ్ళిద్దరు అన్నదమ్ముల అనుబంధం ఏదైతే ఉందో మనం రియల్లీ అప్రిషియేట్.
yes sir yes sir.
Kiran TV తరపున konidela nagababu గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
శుభ శుభాభినందనలు.
మంత్రి మండలి మంచి సముచితమైన స్థానం మంత్రిగా బాధ్యతలు రావాలని మనస్ఫూర్తి
మంచి శాఖ ఆయనకి రావాలని, దాన్ని సమర్థవంతంగా పోషించి మరింత వన్నె తీసుకురావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you sir.
Thank you.